తెనాలిలో ముగ్గురు యువకులపై పోలీసులు వ్యవహరించిన తీరును ఖండిస్తూ గుంటూరు జిల్లా కోర్టులో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు ప్రసాద్, పాల్ మాట్లాడుతూ తెనాలి ఐతానగర్లో ముగ్గురు యువకులపై పోలీసులు వ్యవహరించిన తీరు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసిందన్నారు. ఎవరు తప్పు చేసినా అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టడం మాత్రమే పోలీసుల విధి అన్నారు. రాష్ట్రంలో కొందరు పోలీసులు చట్టాన్ని అతిక్రమించి పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. తెనాలి ఐతానగర్లో జరిగిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని వెల్లడించారు. ఘటనపై న్యాయ విచారణ జరగాలని డిమాండ్ చేశారు. యువకుల పట్ల అమానుషంగా వ్యవహరించిన పోలీసులను పూర్తిగా విధుల నుండి తొలగించాలన్నారు. పోలీసుల తీరుకు నిరసనగా నేడు గుంటూరు, విజయవాడ, ప్రకాశం ఫెడరేషన్ ఆధ్వర్యంలో న్యాయ విధులను బహిష్కరించినట్లు వారు వెల్లడించారు.
మీద ఎన్ని కేసులు ఉన్నాయి, లోకేష్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, మరి పవన్ కళ్యాణ్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, వారందరూ తీసుకున్న
తెనాలి టూ టౌన్ త్రీ టౌన్ పోలీసుల దౌర్జన్యం చేయాలి.
న్యాయవాదులు ఆందోళన చేశారు. ఇంకా సరిపోతుంది.
త్రీ టౌన్ టూ టౌన్ పోలీసులు వెంటనే నశించాలి. రౌడీ పోలీసు రాజ్యం నశించాలి. రౌడీల పోలీసు రాజ్యం
చేద్దాంగా.
ఈ దేంట్లో వేస్తావు వార్త?
నశించాలి. రౌడీ పోలీసులు నశించాలి.
ఏఎన్ఎన్ ఏఎన్ఎన్
రౌడీ పోలీసులు నశించాలి.
ఏఎన్ఎన్ ఏఎన్ఎన్
తెనాలి
ఏఎన్ఎన్ అన్నా.
ఒకసారి పెట్టు.
ఎస్సీ ఎస్టీ బీసీ
గత రెండు రోజుల క్రితం నుండి స్టేట్లో ఒక బర్నింగ్ టాపిక్ లేకపోతే బర్నింగ్ ఇష్యూగా తెనాలి ఐతానగర్లో ముగ్గురు యువకులను అమానుషంగా పోలీసులు స్టేషన్కు తీసుకుని వెళ్ళి వాళ్ళని రోడ్డు మీద కొట్టడం అనేది మనం చాలా ఖండిస్తున్న విషయాన్ని. ఇది పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకున్న తీసుకుంటున్న కనుక కొట్టడం అనేది మీ చేతిలో పని కాదు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి ఏం కర్మ వచ్చిందో కానీ దరిద్రమైన పాలన ఇక్కడ కొనసాగించబడతా ఉంది. రామరాజ్యం కొనసాగిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం దళితుల మీద కక్ష పూరిత, వాళ్ళ ప్రాణాలకు కూడా భరోసా లేకుండా, వాళ్ళ ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు. మరి ఈ రోజు చూడండి, ఇద్దరు దళిత వ్యక్తుల్ని, ఒక మైనార్టీ వ్యక్తిని ఎప్పుడో నెల రోజుల కింద ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఎప్పుడో అతని మీద షార్ట్ షీట్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అరెస్ట్ చేసి బహిరంగంగా వాళ్ళని నడి రోడ్డు మీద కొట్టడం అమానుషమైన చర్యగా మేము పరిగణిస్తా ఉన్నాం. మరి ఈ రోజు మేము గుంటూరు బార్ అసోసియేషన్ తరపున, మరి ప్రకాశం జిల్లా బార్ అసోసియేషన్, ఎన్టీఆర్ జిల్లా బార్ అసోసియేషన్ తరపున అన్ని బార్ అసోసియేషన్లు ఈ రోజున మేము మరి బాయ్కాట్ చేసి మరి మా ఉన్న అతను నిందితులుగా ఉన్నటువంటి ఒక అడ్వకేట్కి మేము బాధ్యతగా నిలిచిపెట్టి వారికి మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ప్రజలు ఓటేసి గెలిపించింది దేనికి? మిమ్మల్ని ఓటేసి గెలిపించింది నడి రోడ్డు మీద మీరు ప్రజల్ని కొట్టడానికా?
మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తారా? నాకు సమాధానం కావాలి. అంటే మీ ఇష్టమేనా? అంటే లా జ్యుడిషియరీ కూడా మీరు మొబిలైజ్ చేస్తారు, జ్యుడిషియరీ వ్యవస్థను కూడా. అంటే వాళ్ళు చేసిన నేరం ఏంటో మీకు తెలుసు. అరెస్ట్ చేయండి, ఎఫ్ఐఆర్ కట్టండి, తర్వాత మీరు థర్డ్ డిగ్రీ అసలు ఎందుకు ఉపయోగిస్తారు? ఎక్కడైనా కానీ మన చట్టాల్లో, మన మన క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఎక్కడైనా సరే ఒక ముద్దాయిని అరెస్ట్ చేసిన తర్వాత కొట్టమని ఎక్కడన్నా ఉందా? ఉంటే నాకు ఆ సెక్షన్ చెప్పండి, ఆ లా చెప్పండి. అంటే ఒక మనిషిని క్రూరమైన జంతువులాగా మీరు కొడతా ఉన్నారు. వాళ్ళు అల్లాడిపోతా ఉన్నా కూడా వాళ్ళ ప్రాణాలు రేపు పొద్దున పోతే మీరు కొట్టిన దెబ్బలకి మీరు బాధ్యత వహిస్తారా? అంటే మీరు ఏ డ్యూటీ చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు కింద మీరు జవాన్లాగా చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వానికి మీరు సేవకులుగా చేస్తా ఉన్నారా? మేము మరలా మరలా చెప్తా ఉన్నాం, వాళ్ళ ప్రాణాలకి ఏమైనా హాని జరిగిందంటే మాత్రం తెనాలి పోలీసు వారిని మేము మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు న్యాయపరంగా ప్రజాస్వామ్యంలో ప్రజలకు న్యాయం చేయండి, అంతేకాని నాయకులకు మీరు న్యాయం చేయొద్దు. ఈ రోజున వాళ్ళు అధికారంలో ఉంటారు, రేపు పొద్దున ఇంకొక ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అంటే ఈ కక్ష సాధింపు చర్యలు చేసుకుంటే ఎంత దూరం మీరు వెళ్తూ ఉంటారు? వాళ్ళ భవిష్యత్తులో ఏం కావాలా? ఒక న్యాయవాది ఉన్నాడని చెప్పినా కూడా మీరు కొడతారా? అంటే మీకు ఏంటి ఆ హక్కు ఏంటి? మీకు ఆ ధైర్యం ఏంటి? మీ వెనకాల ఉన్నటువంటి ఆ నాయకులు ఎవరు మాకు తెలియాలి. మేము ముందుగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ ప్రజలకు మరి ప్రజలకు మాన ప్రాణ రక్షణ కలిగిస్తారని మీరు రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేసి మీరు వచ్చారు కదా. ఈ రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి అత్యుత్తమైన విలువలను పాటిస్తాము, రాగద్వేషాలు లేకుండా పక్షపాతం లేకుండా మేము ఈ రాజ్య పరిపాలన చేస్తామని మీరు మీరు ప్రమాణం చేశారు కదా. అంటే ఇదేనా మీరు చేసినటువంటి ప్రమాణం? మనిషి ప్రాణాలతో చెలగాటలాడుతా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు, లోకేష్, ఇంకా జనసేన పార్టీ వారు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటా ఉన్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తా ఉన్నారు. మరి ఎందుకు మీరు కోర్టులో పెట్టండి, కోర్టు రిమాండ్ ఇచ్చింది, కోర్టు శిక్షలు వేస్తుంది, కోర్టు ఏది చేయాలో చేస్తుంది కోర్టు వాళ్ళు కావాలంటే. మీరెవరండి? మీ మీకేం సంబంధం అండి? మీకు వాళ్ళు వ్యక్తిగతంగా వారి మీద మీరు కక్ష పూర్తి చర్యలు చేస్తూ ఉన్నారు. అసలు చట్టపరమైన పనులు మీరు ఏమైనా చేస్తా ఉన్నారా? ఎక్కడ చూసినా సరే ఎక్కడ చూసినా సరే మొన్న చూస్తేనేమో కంటైనర్లో ఒకరిని నైట్ పూట ఒక ఆడ ఒక ఆడ స్త్రీని నైట్ పూట నైట్ మీద ఉన్న స్త్రీని మీరు తెల్లవారుజామున అరెస్ట్ చేస్తా ఉన్నారా? మీ మీరు కక్షదారపు ధోరణిగా మీరు పనిచేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన మీరు చేస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ఏ బుక్ కాదయ్యా, దయచేసి రాజ్యాంగం బుక్ పరిపాలన మీరు చేయండి, ప్రజలకు మేలు చేయండి, ప్రజాస్వామ్యాల విలువలను మీరు కాపాడండి. ఇక ఒకరి మీద ఒకరు తిరిగి తిరగబడతా పోతా ఉంటే మరి ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, ఎలాంటి సంఘటనలు పునరావృతం అవుతాయో కూడా మేము తెలియజే అవుతాయో కూడా మాకు మాకు తెలియకుండా జరుగుతూ ఉన్నాయి. మేము
గతంలో వీళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ అయి ఉన్నాయని చెప్పి చెప్తున్నారు తెనాలి సిఐ గారు.
అవునండి, రౌడీ షీట్లు ఓపెన్ అయినాయి, A plus one A plus category రౌడీలే. అయితే మీరు కొడతారా? మీరు తీసుకెళ్లి కోర్టులో మీరు క్రైమ్ పోలీసులు కదా, వాళ్ళకి ధైర్యం లేదు కాబట్టి, వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు బలబలం లేదని చెప్పి వాళ్ళు కొడతారా? అంటే కేసులు ఉంటాయి, రౌడీ షీట్లు ఉంటాయి, అన్ని మీ ఇష్టమే, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తూ ఉంటారు. కానీ ప్రజలకు మాత్రం మీరు మేలు చేయరు. మేము గుంటూరు బార్ అసోసియేషన్ తరపున మేము కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందులో మా న్యాయవాది ఉన్నాడు, మా న్యాయవాది మీద మీరు ఏదన్నా సరే యాక్షన్ తీసుకోవాలంటే మీరు ఒక కంప్లైంట్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు వారికి ఇవ్వాలి. సార్, ఈ విధంగా ఇతను ఫలానా చేశాడని మీరు అది ఇవ్వాల. అడ్వకేట్ అడ్వకేట్ యాక్ట్ను కూడా మీరు ఫాలో అవ్వాలా. అంటే ఈ ప్రభుత్వం పోలీసుల్ని పురమాయించి పర్సనల్గా వాళ్ళ జీవితాల మీదకి వెళ్ళి మరి ప్రజలు వాళ్ళ యొక్క భవిష్యత్తును మీరు సర్వనాశనం చేస్తున్నారు. మేము మేము కోరుకుంటా ఉన్నాం, ఆ తెనాలి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిస్మిస్ చేయాలా, వాళ్ళని డిస్మిస్ చేయాలా, సస్పెండ్ కాదు. మహా అయితే మమ్మల్ని ఏం చేస్తారు, మూడు నెలలు సస్పెండ్ చేస్తారు, తర్వాత మమ్మల్ని విధుల్లోకి తీసుకుంటారన్నారు. ఈసారి ఆ పరిస్థితి.